హలో ఫ్రెండ్స్, మన అరకు ట్రిప్పులో ఫస్ట్ లొకేషన్ అయిన sileru view point అయితే వచ్చేసాం. మన చింతూరు నుండి ఎగ్జాక్ట్గా ముప్పై మూడు కిలోమీటర్లే. polluru waterfalls కు వెళ్లే దారిలో లెఫ్ట్ సైడ్లోనే కనిపిస్తూ ఉంటుంది. చూసుకోకుండా ఆదమర్చి వెళ్ళిపోయారు, the best వ్యూను మిస్ అయినట్టే. మేము కూడా అలాగే మిస్ అయ్యి వన్ కిలోమీటర్ ముందుకు వచ్చి మళ్ళీ వెనక్కు వెళ్ళాం. వెళ్ళేసరికి ఉందబ్బా వ్యూ అయితే నెక్స్ట్ లెవెల్ అనే చెప్పొచ్చు. పొద్దు పొద్దున్నే ప్రశాంతమైన వాతావరణంలో ఈ అద్భుతమైన లొకేషన్ను బాగా ఎంజాయ్ చేసేసాం. నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే వ్యూ పాయింట్ని చూసి ఆనందించండి, కానీ వాటర్లో దిగడానికి మాత్రం అస్సలు ట్రై చేయొద్దు, మోస్ట్లీ చిన్నపిల్లలు. ఈ sileru view point మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దే. తర్వాత మా ట్రిప్లో సెకండ్ స్పాట్ అయిన polluru waterfalls కు స్టార్ట్ అయ్యాం. ఆ వీడియో కూడా త్వరలోనే అప్లోడ్ చేస్తా, చూసేసేయండి. ఆగండి ఆగండి, అంతకంటే ముందు వీడియోకి ఒక లైక్ వేసి వీలుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పడుంటది అట్లా.